హాయ్ అండి, అందరికీ నమస్కారం. This is Miss Shravani. మేము యాదగిరి దేవుడికి మొక్కున్నదండి మాది. అది ఎప్పటి నుంచో తీరుద్దాం తీరుద్దాం అనుకుంటున్నాము, తీర్చడం చాలా ఆలస్యం అయిపోయింది. మోక్షిత్ అంటే మోక్షిత్ ఎయిట్ ఇయర్స్ అంటే ఎయిట్ ఇయర్స్ లేట్ అయిపోయిందండి, చాలా లేట్ అయిపోయింది. అప్పటి మొక్కు ఇప్పుడు తీర్చే టైం వచ్చింది, తీరుద్దాం అని చెప్పేసి మేము బయలుదేరామండి. ఫస్ట్ రైల్వే స్టేషన్, అక్కడికి వెళ్ళిన తర్వాతకి ఆటో, ఆటోలో మా చిచ్చల పిడుగులు అల్లరి, మా పిల్లాడు మా మరిది పిల్లలు అందరం కలిసి ఆటోలో ఎక్కి వెళ్ళిపోయామండి. వెళ్ళిన తర్వాతకి అక్కడ ఈ ఆటోతో ఉందండి మొక్కు మాది. ఈ ఆటోతో ఉంటే అది తీర్చుకోవడానికని వెళ్ళాము. అక్కడికి వెళ్ళే జర్నీ చాలా రోజుల తర్వాతకి వెళ్ళినాం కాబట్టి మంచిగా అనిపించింది, చాలా బాగుంది. మళ్ళీ యాదాద్రి కూడా చాలా కలర్ఫుల్గా చూడ్డానికి కన్నుల పండుగగా అయ్యింది. చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా బాగుంది. ఇక మేము రీచ్ అయ్యామండి. రీచ్ అయ్యి అక్కడికి వెళ్ళాము. అది మేము ఉండే రూమ్స్ రూమ్స్ చూసుకోవడానికనే వెళ్ళామండి. సత్రం లెక్క ఉంటుంది. ఆటో తీసుకొని వెళ్ళాము. ఇక మా మామయ్య ఆ మొక్కు చెల్లించడానికి ఆటో తీసుకెళ్ళాడు. మేము దర్శనానికి వెళ్దామని చెప్పేసి మేము దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి వెళ్ళేటప్పుడు మెట్ల మీదకి వెళ్ళి వెళ్ళామండి. చాలా రోజుల తర్వాత కదా, ఇంతకు ముందుకు వెళ్ళినప్పుడు బస్సుకి వెళ్ళాము. ఊరికూరికే బస్సుకి వెళ్తున్నాము, చాలా రోజులు అయింది, మెట్ల మీదకి వెళ్ళి వెళ్దామని చెప్పేసి మా పిల్లలు మేము మెట్ల మీదకి వెళ్ళి వెళ్ళిపోయామండి. వెళ్ళేటప్పుడు వాళ్ళు అల్లరి చూడాలి అబ్బా, ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్తూనే ఉన్నారు వెళ్తూనే ఉన్నారు. ఎంత అరుస్తున్నా, మా వారు అరుస్తున్నా, నేను అరుస్తున్నా వినడమే లేదు. ఫీ స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోయారండి. ఎక్కడికో వెళ్ళి నిలబడి పిలుస్తున్నారు, ఎక్కడికో వెళ్ళి నిలబడి పిలుస్తున్నారు. అక్కడెక్కడో ఈయనే కంగారు కంగారు పడి వాళ్ళని అందుకోవాలని చెప్పేసి పైకి వెళ్ళేసి ఆడ కూర్చున్నారండి. ఎక్కువసేపు స్టిల్లులు చూద్దాం, మన లొకేషన్ కనబడితే ఇక మనం ఊరుకుంటామా, మన ఫోన్ ఊకోదు, మనం ఊకోము. కొన్ని స్టిల్లులు తీసుకున్నాము, బాగుందని చెప్పేసి. పైన అక్కడ పైకి వెళ్ళిన తర్వాతకి పైనకి వెళ్ళిన తర్వాతకి ఇక మా చిన్నోడిది మోక్షి తలనీలాలు ఇద్దామని చెప్పేసి వెళ్ళామండి. అది పైన అనుకున్నాం మేము, మెట్ల మీదకి వెళ్ళి వెళ్ళిపోయాము, కానీ పైన అనుకున్నాం, కానీ పైన కాదంట. మళ్ళీ కిందికి దేవుడా అంట బస్సు ఎక్కి కిందికి వచ్చి బస్ స్టాండ్ పక్కనే ఉందండి. పక్కనే చాలామంది కన్ఫ్యూజ్ అవుతుండొచ్చు, బస్ స్టాండ్ పక్కనే ఉన్నది. అది కూడా చాలా బాగుంది. తిరు సేమ్ తిరుపతి లెక్క చేస్తాం చేస్తామన్నారు, కానీ రియల్గా చేసిర్రు, చేసి చూపించారు. బస్ స్టాండ్ పక్కనే ఉంది, చాలా బాగుంది, నీట్గా మంచిగా ఉన్నది. వాడి తలనీలాలు ఇద్దామని చెప్పేసి ఇక ఆ సెంటర్కి వెళ్ళామండి, కళ్యాణకట్టకి. ఇక వెళ్ళిన తర్వాతకి ఇవన్నీ తీసుకెళ్ళి కొంచెం తడిపి తీసుకొచ్చి మళ్ళీ తలనీలాలు ఇచ్చేద్దామని చెప్పేసి ఇక గుండు గీకిచ్చేస్తున్నామండి. చాలా రోజులు అయింది గుండు చేపియక. ఇక జాతరల టైం స్టార్ట్ అయింది, ఇవన్నీ జాతరలే. ఇక గుండు గీయించుడు అయిపోయిన తర్వాతకి దాని ఎదురుగానే ఏమంటారండి, వాగు నది ఉంది. ఇక తనకి స్నానం చేపిద్దామని చెప్పేసి బయటకి తీసుకొచ్చి దాంట్లో కొద్దిసేపు ఆడిండు, అల్లరి చేసిండు, అటు దుంకిండు ఇటు దుంకిండు. ఈ సమ్మర్లో ఈత నేర్పిస్తే ఈత కూడా చేయడానికి కూడా భయపడుతున్నాడు. ఏ మాకేం చేయాలో తెలియక సరే మూడు సార్లు మునిగిరా అమ్మ అని చెప్పేసి అంటా ఉంటే వాడు ఆడుతా ఆడుతా ఆడుతూ ఉన్నాడు. చుట్టూ చూడండి చాలా బాగుంది, నీట్గా పీస్ఫుల్గా ఎంత ప్రశాంతంగా చాలా బాగుందండి. ఇప్పుడైతే ఇగో ఈత కొడతాండు బా. ఈత కొట్టుడు అయిపోయిన తర్వాతకి ఆకలికి పిల్లలు ఉన్నారు కదా, చాయ్ బిస్కెట్స్ తినిపించాము. ఇక నడుచుకుంటూ నడుచుకుంటూ పైకి మళ్ళీ వెళ్ళిపోయామండి. మళ్ళీ వెళ్ళిపోయిన తర్వాత దర్శనానికి దగ్గరికి మనకి ఫోన్లు తీసుకుపోనీయలే అండి, లోపలికి ఎంట్రీ లేవు ఫోన్స్. మళ్ళీ బస్ ఎక్కి పైనకి వెళ్ళి ఇంకా బస్ ఎక్కి పైనకి వెళ్ళి దర్శనం చేసుకుని బస్ ఎక్కి పైనకి వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. ఇది అంతా బస్సులో మనం వెళ్తుంటే సైట్ సీయింగ్ అండి, చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చిందండి. జర్నీ మొత్తం వాళ్ళ అల్లరి చదువుతోనే సరిపోయింది. ముగ్గురు అల్లరి, అంత నడిచినాము, అడ్రస్ కరెక్ట్గా తెలియక ఆగం ఆగమైనాము. అంత ఆగం కూడా వాళ్ళ అల్లరి వల్ల మర్చిపోయినాం. ఇది పైన ఇక దర్శనం అయిపోయిందండి. అయిపోయి బయటకు వచ్చిన తర్వాతకి ఇది దిగాం ఫొటోస్, కొన్ని స్టిల్లులు దిగినాం. దిగి ఇక మెల్లి మెల్లిగా నడుచుకుంటూ మళ్ళీ మెట్లతోనే కిందికి వచ్చేసామండి. మళ్ళీ మళ్ళీ మెట్ల ద్వారానే వచ్చేసాం. చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాతకి వెళ్ళినాం కాబట్టి చాలా బాగా అనిపించింది. ఇక నైట్ అయిపోయిన తర్వాతకి మా ఫుడ్డు తినుడు అన్నీ అయిపోయినాక మా పడకల మా పిల్లలు అల్లరి చూడండి ఎట్లా డ్యాన్స్ చేస్తున్నారు. ఒకడేమో అలిగి పడుకున్నాడు, వీళ్ళిద్దరేమో మంచిగా చేస్తున్నారు డ్యాన్సు. లాస్ట్ కార్తీక మాసంలో కార్తీక దీపం పెట్టానండి. లాస్ట్ దీపం పెట్టేసిన తర్వాతకి ఇక ఇంటికి బయలుదేరాము. అంటే నైట్ నిద్రపోయినాము, నిద్రపోయి మార్నింగ్ లేచి ఇంటికి వెళ్ళిపోయామండి. Thank you friend, thank you watching. మీకు నచ్చుంటే దయచేసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.